హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలి. ఈరోజు అయితే మరొక వీడియో అయితే షూట్ చేశానండి. ఈ వీడియో వచ్చేసి నేను పొద్దు పొద్దున్నే షూట్ చేశానన్నమాట. ఈ వీడియో షూట్ చేసినప్పుడు టైం అయితే మార్నింగ్ సెవెన్ అట్లా అయింది. ఇక సెవెన్ నుండి స్టార్ట్ చేశాను ఇంట్లో పనులు అయితే. ఇంకా నేను షూట్ చేయడం కూడా ఇంకా అప్పుడే స్టార్ట్ చేసుకుంటాను. ప్రతిదీ ఏం చేస్తాను అదంతా కూడా నేను మీతో షేర్ చేసుకోవడానికి అంతా షూట్ చేశాను అనమాట. ఇక్కడ చూసారా, నేనైతే ఫస్ట్ అయితే ఇంకా గ్యాస్ పొయ్యి మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. అంతకన్నా ముందు వాకింగ్ చేశానండి. నేను వాకింగ్ చేసుకుంటాను ఖచ్చితంగా. తర్వాత ఇక్కడేమో ఇడ్లీ పిండి నైటు రుబ్బుకొని పక్కన పెట్టాను. నిన్న డే టైంలో నానబెట్టాను. ఇంకా నైట్ అయితే మెత్తగా పేస్ట్ లాగా వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టాను అనమాట. సాల్ట్ నైటే కలిపాను, కొంచెమే ఉంది కదా అని చెప్పేసి ఇక నైటే కలిపేసాను అనమాట. ఇంకా మంచిగా పొంగిందండి. పర్ఫెక్ట్ ఇడ్లీ బ్యాటరీ రెడీ అయిపోయింది. ఇక్కడేమో ఇంకా వాటర్ అయితే వెయిట్ చేస్తున్నాను. చాలా లాంగ్ టైం అనమాట. లాంగ్ టైం అంటే ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుండి తాగుతూనే ఉన్నాను. ఇది తాగి చూడండి అండి, మనం బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన పనే ఉండదు. మనకు కడుపులో ఏదో కరిగిపోతుంది అన్న ఫీల్ వచ్చేస్తుంది అనమాట. వేడి వేడి వాటర్లో ఇట్లా లెమన్ జ్యూస్ వేసుకొని తాగితే ఏంటంటే మనకు ఎక్స్ట్రా కొలెస్ట్రాల్ ఫ్యాట్ ఫ్యాట్ అంటారు కదా, అది కరిగిపోతుంది అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. నిజంగా అది తేడా అనేది మనకు తెలుస్తుంది. తాగుతున్న తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, ఇరవై నిమిషాల తర్వాత మనకు కడుపులో ఎట్టెట్నో అవుతూ ఉంటుంది. సరే, హెల్త్కి అయితే ఇక మంచిదే కదా అండి, ఫాలో చేస్తే మంచిగానే ఉంటుంది కదా. మంచి మంచి పనులు చేసుకుంటే మనకే మంచిది కదా. ఇక్కడైతే నేను టూ స్పూన్స్ జ్యూస్ వేసుకున్నాను. మొన్న తీసాను కదా, మొన్న వీడియోలో చూపించాను కదా అండి, అదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అదంతా కూడా ఇక నేను కొంచెం వేసుకొని తాగేసాను. తర్వాత నానుకైతే ఇడ్లీ పెట్టిద్దామని చెప్పేసి పిండి అయితే ఇందులోకి వేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసాను. తర్వాత పిండి కూడా మొత్తం ఇందులోకి వేసేసుకొని మొత్తం ఇందులో పెట్టేసుకొని గ్యాస్ పొయ్యి మీద పెట్టేసి వెలిగించేద్దాము. కొంచెం మిగిలిందండి, ఇంకొక ప్లేట్ మందం మిగిలింది, కానీ నాన్నకు మళ్ళీ ఈవినింగ్ టైంలో చేసిద్దామని చెప్పేసి అట్లా పెట్టాను. చూడండి, నేనైతే స్నానం చేసి వచ్చాను. మంచిగా అనిపిస్తుంది పొద్దు పొద్దున్నే స్నానం చేసుకుంటే ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది అని మంచిగా ఉంటుంది. పొద్దున్నే మనం లేవగానే ఫస్ట్ అయితే స్నానం చేసి వస్తే మనకు బాడీ అనేది చాలా అల్కగా అనిపిస్తూ ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది, పాజిటివ్ అనిపిస్తుంది నాకైతే, మంచిగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత ఇక రిమైనింగ్ పనులు అయితే చేసుకుంటున్నాను. రైస్ అయితే రైస్ అయితే కడుగుతున్నానండి. రైస్ కడిగి నానబెట్టాలి.
నిన్న వచ్చిందండి వాటర్ అయితే మాకు, మళ్ళీ రేపు వస్తుంది, ఇవాళ రాలేదు. ఇంకా వాటర్ సెవెన్ థర్టీకి అట్లా వస్తుందండి రోజు, సెవెన్కి సెవెన్ థర్టీకి అట్లా వస్తుంది అనమాట. ఇంకా వాటర్ రేపు వస్తుంది, మళ్ళీ బిందెలన్నీ ఖాళీ అయితే అయినట్టే. ఇంకా రేపైతే ఇక మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ ఎంత కావాలో అంత తీసుకొచ్చుకోవాలి అండి. సమ్మర్ కదా, ఎక్కువ వాటర్ పడుతుంది మంచినీళ్ళు అయితే మాకు. ఆ తర్వాత నైట్ చికెన్ బగారా రైస్ చేశానండి, గోంగూర చికెన్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అండి, మస్తుంది, చాలా బాగుందండి. నాకైతే మస్తు నచ్చింది. కొంచెం ఎప్పుడు ఒకలాగానే కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి నిన్న పొద్దున్నే నేను బజార్కి వెళ్ళాము, స్టార్ బజార్కి. పొద్దు పొద్దున్నే వెళ్ళామండి, సెవెన్కి అట్లా బయలుదేరి వెళ్ళాము. మంచిగా ఆకుకూరలు, నెక్స్ట్ తోటకూరలు, గోంగూర, ఉల్లికాడలు ఇవన్నీ ఉన్నాయి. నేను చుక్కకూర గోంగూర తీసుకొచ్చుకున్నానండి. చుక్కకూర వేసుకున్నా బాగుంటుంది చికెన్లో, నెక్స్ట్ గోంగూర వేసినా బాగుంటుందండి. ఇంకా నేను అనుకున్నాను ఈవినింగ్ టైంలో చికెన్ తెచ్చి అందులో వేసుకోవచ్చు అని చెప్పేసి. ఫ్రెష్గా ఉంది కొంచెం, ఆరు కట్టలు తీసుకొచ్చాను, కొంచెం చికెన్లో వేసాను, కొంచెం ఏమో ఫ్రై మొన్నట్లాగా చేద్దామని చెప్పేసి కొంచెం అయితే పక్కన పెట్టేసాను. కడిగి ఎండలో ఎండబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, బాగుంటుంది అట్లా. వాటర్ వాటర్ అప్పటికప్పుడు కడిగి వండుకుంటే వాటర్ వచ్చేస్తుంది అండి, వాటర్ వాటర్ ఉంటుంది, అట్లా బాగుండదు. వాటర్లో ఉడకబెట్టుకున్నట్టే ఉంటుంది, అట్లా బాగుండదు. కానీ వాటర్ అంతా ఇంకిపోయేటట్టు ఎండకెండ పెడితే మనకి ఇప్పుడు వచ్చే ఎండకి పది నిమిషాలలో ఎండిపోతుంది ఏదైనా సరే. అదైతే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నైట్ది కొంచెం బగారా రైస్ చికెన్ మిగిలితే ఇంకా వేరే వేరే గిన్నెలలో పెట్టేశాను. అంట్లు అయితే నానబెట్టేసుకొని మొత్తం శుభ్రంగా క్లీన్ చేశానండి. అంట్లు క్లీనింగ్ అయిపోయిందంటే ఇక నాకు ఎన్ని పనులున్నా చాలా తక్కువే అన్నమాట. ఇది సింక్ ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసి ఇంకా హ్యాండ్ వాష్ చేసేసుకుంటాను. తర్వాత ఇంకా ఏముంది, చట్నీ చేయాలి అండి. ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంకా ఉన్నాయి కదా పనులు అయితే కొన్ని అయితే ఉన్నాయి. ఇడ్లీ ఉడికింది పర్ఫెక్ట్గా, మంచిగా వచ్చినాయి అండి, స్పాంజీ లాగా వచ్చినాయి, బాగున్నాయి. కొంచెమే చేశాను కదా. ఇక్కడేమో టైం వచ్చేసి నైన్ అవుతుందండి మార్నింగ్. ఇంకా వన్ అవర్ అయిపోయింది ఆల్మోస్ట్ రైస్ కడిగి. ఇక రైస్ కింద గ్యాస్ వెలిగించాలి. ఇక్కడేమో Gongura fry చేద్దామని చెప్పేసి చిన్న కడాయి పెట్టాను. చూడండి ఎంత క్యూట్గా ఉందో, బాగుంది. నాకైతే మంచిగా నచ్చిందండి, చాలా బాగుంది. మెంతులు, జీలకర్ర, ఎల్లిపాయల పేస్ట్ వేసుకొని గోంగూర అయితే ఫ్రై చేసేసుకుందాము.
ఎండుమిర్చి అయిపోయిందండి. ఇందులో అయితే కొంచెం కరివేపాకుని యాడ్ చేశాను. ఆ తర్వాత ఇంకేం వేసాను, శనగపప్పులు వేసాను. ఇదంతా తాలింపు మంచిగా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మరి మాడిపోతే బాగుండదు. చూసారు కదా, ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే మనం గోంగూరని యాడ్ చేసేద్దాము. చిన్న చిన్న ముక్కలాగా కట్ చేశానండి గోంగూర, అట్లనే వేసేసుకున్నాను మొన్న, కానీ కొంచెం పొడవుగా ఉండే మొన్న. మస్తు ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి వీడియో చూసిన వాళ్ళు. గోంగూర అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా చేసుకోండి. ఒక పది రోజులు నిల్వ ఉంటుంది, ఖరాబ్ అవ్వదు, అసలు టేస్టీగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, బయటనే పెట్టుకుంటే బాగుంటుంది. ఏంటంటే ఫస్ట్ శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఎండలో ఎండబెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి అది ఇదోటి వేసి ఉల్లిగడ్డ తప్ప అన్నీ వేసేసుకోవాలి. మంచిగా తాలింపు పెట్టేసుకొని ఉప్పు కారం మంచిగా వేసుకోవాలి, పుల్లగా ఉండదు అనమాట. ఉప్పు కారం మంచిగా సరిపోయేంత వేసుకోవాలి. కారం ఉండదు, ఉప్పు ఉండదు, పులుపు ఉండదు అండి. బ్యాలెన్స్డ్గా ఉండేలాగా చూసేసుకొని మంచిగా అన్నీ ఈక్వల్గా వేసేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఈ Gongura fry అయితే. సిమ్ ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఉడికించుకుందాము. మా నాన్నకైతే ఇడ్లీ పెట్టించిండండి. మమ్మీ ఇడ్లీ అంటే ఇడ్లీ అని అడగడు కానీ అడుగుతూ ఉంటాడు, ఆయన వేలో ఏం కావాలో అది అడుగుతూ ఉంటాడు అనమాట. ఇక్కడేమో ఇంకా మేము కూడా తినాలి కాబట్టి చట్నీ కొరకు నేను ప పచ్చిమిర్చి పల్లీలు అయితే వేయించుతున్నాను అండి. పచ్చిమిర్చి లేదు అండి, మళ్ళీ మండే రోజు తీసుకొచ్చుకోవాలి. మార్కెట్లో తెచ్చుకున్న దానికంటే స్టార్ బజార్కు రోజు వాకింగ్ చేసినట్టుగా ఉంటుంది. మార్నింగ్ ఫ్రెష్ కూరగాయలు తీసుకొచ్చుకోవచ్చు అండి, మంచిగా ఉన్నాయి. సొరకాయలు అయినా సరే ఆకుకూరలు ప్రతిదీ చాలా అంటే చాలా బాగున్నాయి స్టార్ బజార్లో. అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం బెటర్ ఈ మండే మార్కెట్లో తెచ్చుకోవడం కంటే. సరే, ఇక్కడ చూసారా, ఇంకా ఆల్మోస్ట్ ఇది ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఫ్రై అయింది గోంగూర. మాడిపోకుండా చూసుకోవాలి అండి, మాడిపోతే ఏదైనా బాగుండదు కదా. తర్వాత ఫైనల్గా అయితే నేను కొంచెం ఉప్పు కారం ఎంత వేయాలో అంత వేసేసుకున్నాను. కొంచెం వేసుకుంటే అన్నం మొత్తం కలుస్తుందండి, చాలా బాగుంటుంది Gongura fry అయితే. నేనైతే హ్యాపీగా తినేస్తాను, మా ఇంట్లో వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ తినేస్తారు. ఇంకా టూ మినిట్స్ అయితే ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా వంట అయిపోయినట్టే అండి, అన్నం కూర అయిపోయినట్టే. ఇక్కడేమో చట్నీ కొరకు అని చెప్పేసి పల్లీలు పచ్చిమిర్చి వేయించాను, మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నానండి. ఆనియన్స్ అయిపోయినాయి ఇంట్లో అయితే లేవు. ఇంకా రేపు సండే కదా అండి, రేపు వెళ్ళి తీసుకొచ్చుకోవాలి.
ఇక్కడేమో ఒక రెండు టమాటోస్ అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేస్తున్నాను. మనకు చట్నీ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు టమాటోస్, ఆనియన్స్ వేసుకోవాలి. చూస్తూనే ఉంటారు కదా, చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది నా వీడియోస్. నేను కొంచెం ఎక్కువనే వేస్తాను టమాటోస్, పచ్చిమిర్చి, పల్లీలు, ఆనియన్స్ వేసుకొని మంచిగా పేస్ట్ లాగా వేసుకొని ఇలా అయితే తాలింపు పెట్టేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, దోశలోకైనా ఇడ్లీకైనా. Okay friends, thank you.